షాలోమ్ ఫ్రెండ్స్, ఈ భూమి మీద పైన ఆకాశం మీద కానీ సముద్రం లోతులో కానీ యెహోవా దేవుడు తప్ప ఇంకొక దేవుడు లేనే లేడు. ఈ మధ్యలో మన స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అయితే నేను చిన్న ఉన్నప్పుడల్లా ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం వచ్చినప్పుడల్లా నేను ఒక ఆలోచన చేసేవాడిని. ఏంటంటే ముఘలులు అంటే ఇస్మాయిల్ సంతానం ఒక 300 సంవత్సరాల పైనే 331 ఇయర్స్ అని రాసి ఉంటుంది. అయితే అన్ని సంవత్సరాలు వారు పరిపాలించారు, వాళ్ళ కింద బానిసత్వం ఉన్నది. దాని తర్వాత మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు ఒక 200 సంవత్సరాలు పైనే అంటే యుద్ధం చేయటం, ప్రయత్నం చేయడం, దానికి మొత్తం కలిపి 200 సంవత్సరాల పైనే పరిపాలన చేస్తారు. అంటే వారి కింద మళ్ళీ భారతదేశం మళ్ళీ బానిసత్వం కింద ఉన్నది. అయితే ఇన్ని కోట్ల మంది దేవతలు ఉన్నప్పుడు ఒక 10 మందికి కూడా సమయం దొరకలేదా మమ్మల్ని విడిపించడానికి, భారతదేశంలో ఉన్న ప్రజలను విడిపించడానికి? ఎందుకు ఏ దేవుడు రాలేదు? పాపం వచ్చినప్పుడల్లా మరి ఎవరో ఒకరు రావాలి విడిపించాలనేది చెప్పడం జరుగుతుంది. మరి 500 సంవత్సరాల్లో కంటే మరి అంతకంటే ముందు ఇంకెన్ని సంవత్సరాలు ఇంకెవరి కింద బానిసత్వం ఉందో నేనైతే హిస్టరీ చూడలేదు. నాకు తెలిసి ముఘల్స్ కింద ఒక 300 సంవత్సరాల పైనే, మరి బ్రిటిష్ వాళ్ళ కింద 200 సంవత్సరాల పైన, అంటే 500 సంవత్సరాల బానిసత్వంలో ఏ దేవుడు కూడా ఎందుకు కోట్ల మందిలో ఒక 10 మంది కూడా సమయం ఎందుకు దొరకలేదు? ఎందుకు ఎవరు కూడా వచ్చి భారతదేశాన్ని విడిపించలేదు? నిజంగా వీరు ఉన్నారా లేదా అని నాకు ప్రతి సంవత్సరం ఒక పెద్ద అనుమానం ఉండేది. అయితే ద్వితీయోపదేశ కాండంలో 4వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. 34, 35 వచనాలు చదువుతాను. మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మీ కన్నుల ఎదుట చేసిన వాటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ యుద్ధముతోనూ బాహుబలంతోనూ చాచిన చేతితోనూ మహాభయంకర కార్యములతోనూ ఎప్పుడైనాను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకొని యత్నము చేసినా చేయలేదు. అయితే యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరి ఒకడు లేడనియు నువ్వు తెలుసుకున్నట్లు అది నీకు చూపబడెను. యెహోవా దేవుడు అని చెప్తున్నాడంటే యెషయా గ్రంథంలో కూడా మనకు కొన్ని వచనాలు ఉంటాయి. అదేమిటంటే ఈ దేవతలన్నీ కూడా ఈ మధ్యలోనే వచ్చినాయి, 1,00,000 సంవత్సరాలు ఏమి కావు, ఇవన్నీ ఈ మధ్యలో పుట్టుకొని వచ్చినాయి అన్నమాట. సో వాళ్ళందరూ పిలుస్తూ ఉన్నాడు. సనాతనమైన దేవుడైన యెహోవా ఏం చెప్తున్నాడంటే, నా వైపు మీరందరూ తిరగండి. సో నేను కనీసం ఒక 20 సంవత్సరాల క్రితం యేసు ప్రభువుని తెలుసుకున్నాను. దేవుని కృప నాకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. ఇంకా ఈ లోక ఆచారాలతో సంబంధం లేదు. Praise the Lord.